భారత హోంమంత్రి అమిత్ షా పాకిస్తాన్కి మరో గట్టి షాక్ ఇచ్చారు, ఒక గట్టి వార్నింగ్ ఇచ్చారు. మనందరికీ తెలుసు, పెహల్గామ్ అటాక్ తర్వాత సింధు నదీ జలాల ఒప్పందాన్ని సమీక్షిస్తాం, పునఃసమీక్షిస్తాం అని చెప్పి అబేయన్స్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు తాజాగా మరొకసారి గత నెల రోజుల కాలంలో pakistan ఈ యొక్క నిర్ణయాన్ని మరొకసారి రివ్యూ చేయండి అంటూ రిక్వెస్ట్ చేసింది. అయినప్పటికీ కూడా pakistan చేసినటువంటి రిక్వెస్ట్ని భారత్ కనీసం కన్సిడర్ చేయలేదు. ఇదే అంశానికి సంబంధించి అమిత్ షా గారు మాట్లాడారు. సింధు నదీ జలాల ఒప్పందాన్ని తిరిగి పునరుద్ధరించేటువంటి అవకాశం లేదు, will not be restored. ఎందుకంటే ఈ ఒప్పందం జరిగేటువంటి సమయంలో కొన్ని ప్రీ కండిషన్స్ ఉన్నాయి, కొన్ని షరతులు నిబంధనలు ఉన్నాయి. వాటిని pakistan తొంగలో తొక్కింది. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం ద్వారా రెండు దేశాల మధ్య సుహృద్భావ వాతావరణం లేదు, శాంతి లేదు. కాబట్టి మేము ఈ యొక్క ఒప్పందాన్ని ఫాలో కావాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి pakistan గొంతు ఎండాల్సిందే. మేము ఈ ఒప్పందాన్ని లేదా pakistan రాసినటువంటి లేఖల్ని ఏమాత్రం పరిగణలోకి తీసుకోవడం లేదు అని చెప్పి కరాఖండిగా చెప్పేశారు. గత నెల రోజులుగా ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో, అది పంజాబ్, సింధ్, ఖైబర్ పఖ్తుంఖ్వా లాంటి ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి నదుల్లో వాటర్ లెవెల్స్ బాగా పడిపోయినాయి. గత సంవత్సరం ఇదే సమయానికి ఎంత వాటర్ లెవెల్స్ ఉన్నాయి, ఇప్పుడు ఎంత వాటర్ లెవెల్స్ ఉన్నాయంటే చూసుకుంటే చాలా గణనీయంగా ఆ వాటర్ లెవెల్స్ కూడా పడిపోయాయి. కాబట్టి పాకిస్తాన్కి రాబోయే కాలం అంతా కూడా గడ్డు కాలమే, ఎడారిలాగా మారిన ఆశ్చర్యం లేదు కొన్ని కొన్ని ప్రాంతాల్లో అనేటువంటి విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మరి హోంమంత్రి అమిత్ షా గారి వ్యాఖ్యల్ని మనం ఎలా చూడాలి? మరి అంతర్జాతీయంగా ఏమైనా మన మీద, భారత్ మీద ఒత్తిడి వచ్చేటువంటి అవకాశం ఏమైనా ఉందా? ఒకవేళ వస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలి? ఈ అంశం మీద మనం మాట్లాడదాం. ఈ చర్చలో నాతో జాయిన్ అవుతున్నారు సీనియర్ జర్నలిస్ట్ కపూర్ ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ప్రసాద్ గారు, అమిత్ షా గారు చాలా స్పష్టంగా చెప్పారు, Indus water treaty will never be restored. చాలా క్లియర్ కట్గా తేల్చి చెప్పేశారు. Pakistan will be starved off, గొంతు ఎండాల్సిందే, మాకేం సంబంధం లేదు, చేసిన తప్పుకి శిక్ష పడాల్సిందే అని చెప్పారు. మరి చాలా పెద్ద స్టేట్మెంటే ఇది. ఏమైనా మన మీద లేదా అమెరికా నుంచో లేకపోతే మరో దేశం నుంచి ఏమైనా ఒత్తిడి రావడానికి అవకాశం ఉందా ఈ విషయంలో అంతర్జాతీయంగా?
రాజుగారు, మనము pakistan సంబంధించిన విషయంలో భారత్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని దాదాపుగా ప్రపంచ దేశాలని సమర్థించినాయి. ఎందుకంటే మన పైన యుద్ధం చేసి, యుద్ధం కూడా కాదు, ఒక రకంగా ఉగ్రవాదులను ప్రోత్సహించి దేశంలో అంతర్గత కలహాలు సృష్టించేందుకు ప్రయత్నం చేయడం, మతోన్మాదాలను ప్రేరేపించడం ద్వారా మత కలహాలు చెలరేగే విధంగా ప్రయత్నాలు చేయడం మనం స్పష్టంగా చూసినాం. మతం పేరుతోటి పిలిచి మరీ హిందువుల్ని హత్య చేసిండ్రు. ఇది చేయడం ద్వారా pakistan చాలా పెద్ద తప్పు చేసిందని చెప్పి మనము భావించడం. దానికి సంబంధించి ఆపరేషన్ సింధూర్ ని మనము నిర్వహించాం. ఆపరేషన్ సింధూర్ కంటిన్యూ అవుతూనే ఉంది. చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే ఆపరేషన్ సింధూర్ అంటే కేవలం pakistan మీద బాంబులు వేయడమో, pakistan మీద మిస్సైల్స్ వేయడమో, లేకపోతే బార్డర్లో యుద్ధం చేయడం మాత్రమే ఆపరేషన్ సింధూర్ లో భాగం అనుకుంటా ఉన్నారు.
అవును.
కానీ ఆపరేషన్ సింధూర్ అంటే అందులో భాగంగానే ఇలా మన ఆ నది నీటి, మన సింధు నది నీటిని కూడా మనం ఆపివేయడం, pakistan ని ఉక్కిరి బిక్కిరి చేయడం, pakistan కు తాగునీరు లేకుండా చేసేటువంటి చర్యల్ని చాలా సమర్థవంతంగా తీసుకోవడం, ఇవన్నీ కూడా ఆపరేషన్ సింధూర్లో భాగంగానే వస్తాయి. అయితే ఇక్కడ చాలా మంది అడగొచ్చు, pakistan లో అమాయక ప్రజలకు నీళ్లు లేకపోతే వాళ్లకు దాహార్తి తీర్చకుండా ఇబ్బందులు గురి చేయడం ఎందుకు, వాళ్ళ వ్యవసాయాన్ని దెబ్బతీయడం ఎందుకు అని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. కొందరు మానవతావాదం పేరుతోటి మన దగ్గర ఉండే మూర్ఖులు కూడా కొందరు తప్పు, pakistan కు నీళ్లు ఇవ్వాలని చెప్పి అడుగుతున్న వాళ్ళు కూడా చాలా మంది మన దేశంలో కూడా ఉన్నారు. వీళ్ళందరి వాదనల్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా అమిత్ షా గారు చెప్పింది 100కి 100 పాళ్ళు నిజం. ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ సింధు ఒప్పందాన్ని, నది ఒప్పందాన్ని మనం పునరుద్ధరించేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ముందు ఆ ఒప్పందంలో భాగంగా భారతదేశంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దు, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించొద్దు అనేది కూడా ఒప్పందంలో భాగమే. ఆ ఒప్పందాన్ని ముందు ఉల్లంఘించింది pakistan కాబట్టి ఆ ఒప్పందం ఆల్రెడీ రద్దు అయిపోయినట్టే లెక్క.
అవును.
రద్దు అయిపోయింది కాబట్టి ఆ రద్దయినటువంటి దాంట్లో ఉన్న నీటి ఏదైతే పంపకాలను, నీటి పంపకాలని మనం ఆపేయడం అనేది చాలా ఖచ్చితమైనటువంటి నిర్ణయం ఇది. దీన్ని భారతీయులందరూ కూడా, ఈ దేశ హితం కోరుకునేటువంటి భారతీయులందరూ కూడా ముక్త కంఠంతో సమర్థిస్తా ఉన్నారు. ప్రపంచ దేశాలు కూడా ఇలా దీన్ని సమర్థిస్తా ఉన్నాయి. ఎందుకంటే భారీ ఎత్తున యుద్ధం చేసి pakistan లో ఆ సామాన్య ప్రజల యొక్క మరణానికి కారణం అవడము, లేకపోతే అక్కడ భవనాలు కూలిపోతే చాలా విధ్వంసాన్ని సృష్టించడం లాంటి చర్యలు తీసుకోకుండా మనం మన ద్వారా పోతూ మన నీటిని తాగుతూ వాళ్ళు జీవిస్తున్నటువంటి pakistan ని ఆర్థికంగా దెబ్బతీయడం కోసం చేసినటువంటి చర్యలో భాగంగా సింధు నది నీటిని ఆపేసినాం. అది చాలా సమర్థనీయమైనటువంటి నిర్ణయం ఇది. దానివల్ల pakistan నష్టం తప్ప మిగతా ఎవరికి నష్టం లేదు. చాలా మంది కొందరు అంటా ఉన్నారు ఏంటంటే, నీ వరదలు వస్తే ఎట్లా, ఆ నీళ్ళనంతా ఏం చేసుకుంటాం మనం, ఎప్పుడో ఒకప్పుడు విడుదల చేయాల్సిందే కదా అని చెప్పి మాట్లాడే మూర్ఖులు కూడా మన దేశంలో ఉన్నారు. సింధు నది నీటిని ఉపయోగించుకోవడం కోసం ఆల్రెడీ భారత ప్రభుత్వం కొన్ని సూచనలు చేసింది, కొన్ని నిర్ణయాలు తీసుకుంది, కొన్ని డ్యాములు కట్టి కాలువల్ని మరి రాజస్థాన్ కు లేకపోతే ఇతర రాష్ట్రాలకు మళ్లించేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూనే ఉన్నది. కాబట్టి దాంట్లో మనం ఏం వెనకబడలేం. ఆ సింధు నది నీటిని ఎట్లా ఉపయోగించుకోవాలో మనకు తెలుసు. దానికి మించి వరదలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు pakistan లో కూడా వరదలు వస్తాయి కదా. మనం చెప్పి ఉండాల్సిన అవసరం లేదు, చెప్పకుండానే వదిలిపెట్టొచ్చు. తద్వారా మనకు నష్టం లేదు. మన మీద దాడి చేసినటువంటి pakistan చావు దెబ్బ కొట్టడం కోసం ఇది ఒక నీటి యుద్ధంగా మనం ప్రకటించుకోవచ్చు. ఇది ఆపరేషన్ సింధూర్ల భాగమైనటువంటి విషయాన్ని ప్రజానీకం కానీ ప్రతిపక్షాలు కానీ గుర్తించాలా. అదే విషయాన్ని అమిత్ షా పునరుద్ఘాటించిండు. ఏమనంటే మేం చేసినటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకునేటువంటి అవకాశం లేదు అని చెప్పి ఆయన కుండ బద్దలు కొట్టిండు. ఇదే భారత ప్రజల నిర్ణయం కూడా, భారత ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా అని చెప్పి భారత ప్రజలు కోరుకుంటున్నారు. భారత ప్రజలు కోరుకునేదే భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని అమిత్ షా వెల్లడించిండు. అందులో వేరే రెండో ఆలోచన కూడా ఏమీ లేదు రాజు గారు.
మనకు అప్పట్లో ఈ ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి సందర్భంలో pakistan నుంచి కూడా మనకు స్టేట్మెంట్స్ వచ్చాయి. మేము సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేయడం అంటే మేము దాన్ని యాక్ట్ ఆఫ్ వార్గానే చూస్తాం, యుద్ధంగానే పరిగణిస్తామని చెప్పి తాటాకు చప్పుళ్ళు వినిపించారు. బట్ ఈ దేనికి కూడా భారత్ భయపడలేదు. ఆ తర్వాత ఇంకా కాళ్లబేరానికి వచ్చారు, ఒక 3-4 లేఖలు రాశారు. బట్ అయినప్పుడు కూడా మన దగ్గర నుంచి స్పందన లేదు. అండ్ రీసెంట్గా డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అనుకుంటా ఇషాక్ దార్ కూడా ఎస్ భారత్తో కాళ్లబేరానికి వచ్చింది మేమే అని ఆయన అడ్మిట్ చేశారు. అలాగే రాయబారానికి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ని, అమెరికాని కూడా రిక్వెస్ట్ చేశాము. సో మొత్తానికి మా వైపు నుంచే రిక్వెస్ట్ వచ్చింది అన్నటువంటి విషయం. ఇదంతా కూడా pakistan ఒక 2 మెట్లు దిగినట్టుగానే కనిపిస్తోందా?
రాజుగారు, ఇప్పుడు మనం ఒకటి స్పష్టంగా అర్థం చేసుకోవాలి. భారతదేశంలో ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉంది. మనకు నాయకత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారత ప్రభుత్వం నడుస్తా ఉంది. భారతదేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము నరేంద్ర మోదీ నాయకత్వంలో నేషన్ ఫస్ట్ అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకుంది. మొదలు దేశం, దేశం తర్వాతనే పార్టీ, పార్టీ తర్వాతనే కుటుంబం కానీ వ్యక్తిగతంగానే అనేది ఒక నిర్ణయం. మొదలు దేశం అన్నప్పుడు ఏమొస్తుంది? ఈ దేశానికి సంబంధించిన ఏ నిర్ణయాన్నైనా ఆచితూచి తీసుకోవడం, దేశ రక్షణ కోసం పనిచేయడం, దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేయడం, ప్రపంచంలో నంబర్ 1 దేశంగా భారతదేశాన్ని నిలబెట్టడం, ఇదే నరేంద్ర మోదీ గారి యొక్క ఆశయాలు, లక్ష్యం. ఆయన ఆశయాలు, లక్ష్యాన్ని బలపరిచే విధంగానే భారతీయులందరూ కూడా ఆయనకు మద్దతు చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఇవాళ మనం యుద్ధం చేస్తే పెద్ద ఎత్తున pakistan మీద దాడి చేయొచ్చు, పెద్ద సమస్య కాదు. ఇందాక మీరు ప్రస్తావించినట్టు pakistan ఉప ప్రధాని ప్రకటించిండు, మేము భయంతో వణికిపోయాం, మేము.